రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు సహజమే అని అన్నారు కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసుల విచారణకు హాజరయ్యారు ఆయన. తన వ్యాఖ్యలను వారు తప్పుగా అర్థం చేసుకున్నారని, ప్రశాంతిరెడ్డే తనపై చేసిన ఆరోపణలకి తాను కౌంటర్ ఇచ్చానని అన్నారు. విచారణలో పోలీసులు అడిగిన 40 ప్రశ్నలకు సమాధానాలు చెప్పానన్నారు నల్లపరెడ్డి.
వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు, వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టులో ఉంది. వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్గా. అదే వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. మొట్టమొదటిగా బుచ్చిరెడ్డిపాళెంలో ప్రశాంతి రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు. దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు. రాజకీయాలలో విమర్శలు చేస్తాం, ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి. ఇంత దూరం తీసుకురాకూడదు.